మన చిన్నప్పుడు పల్లెటూరులో దొరికిన పాలు ఇప్పుడు సిటీలో దొరకటం లేదు. మా ఇంట్లో దీని గురించి మాట్లాడుకుంటున్నప్పుడు కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఉన్నత ప్రమాణాలు ఉన్న ల్యాబ్స్ లో టెస్ట్ చేయించి రోజు రిపోర్ట్స్ ని యాప్ లో అప్డేట్ చేస్తారు. వాళ్ళ విధానాలు చూసి సంతృప్తి చెంది ఇలా రికమెండ్ చేస్తున్నాను. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Telangana రాజకీయం వేరు, ఢిల్లీ రాజకీయం వేరు సార్. కానీ ఈ తెలంగాణ I mean Delhi ఫలితాల ప్రభావం తెలంగాణ మీద ఎంతో కొంత ఉంటుంది కదా సార్. భారతీయ జనతా పార్టీ నాయకులు అయితే నెక్స్ట్ తెలంగాణలో మేము అధికారంలోకి ఖచ్చితంగా వస్తాము ట్వంటీ ట్వంటీ ఎయిట్లో అని చెప్తూ ఉన్నారు. మరోవైపు KTR లాంటి వాళ్ళైతే రాహుల్ గాంధీకి సెటరిక్గా అభినందనలు తెలుపుతున్న పరిస్థితి. అండ్ Congress నాయకులు అయితే పెద్దగా స్పందించడం లేదు. ఈ తెలంగాణ రాజకీయంపై I mean Telangana రాజకీయంపై ఢిల్లీ ఫలితాల ప్రభావం ఎలా ఉంటుంది సార్?
మన దేశంలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే రవిశంకర్, రాజకీయాలు రాష్ట్రానికి రాష్ట్రానికి మారిపోతుంటాయి. ఇప్పుడు మీరు తెలంగాణలో Congress, BJP, BRS, పక్కన ఆంధ్రప్రదేశ్కి వెళ్తే Congress లేదు, BRS లేదు. ఇటు పక్క తమిళనాడు వెళ్తే తెలుగుదేశం లేదు, వైసీపీ లేదు, జనసేన లేదు, Congress లేదు, పెద్దగా బీ BRS లేదు, BJP లేదు. మరి ఆడ మొత్తం కంప్లీట్గా మారిపోయాయి. పక్కన కర్ణాటక కాకపోతే Congress వర్సెస్ BJP, అటు మహారాష్ట్రకు పోతే ఆరు పార్టీలు, ఒకటి కాదు రెండు కాదు, BJP, శివసేన షిందే, ఎన్సీపీ పవార్, మళ్ళీ Congress, ఉద్ధవ్ థాక్రే శివసేన, శరద్ పవార్ అండి, ఆరు పార్టీలు ఉన్నాయి. ఇలా బార్డర్ స్టేట్లోనే ఒక స్టేట్ ఇంకో స్టేట్ పోతే రాజకీయం కంప్లీట్గా చేంజ్ అవుతుంది. That's the character of Indian politics. అందువల్ల ఎక్కడో ఢిల్లీలో జరిగింది తెలంగాణలో ప్రభావము, తెలంగాణలో జరిగింది ఇంకో స్టేట్లో ప్రభావం ఉండదు. మీకు టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఆప్ ఢిల్లీలో గెలిచింది, టూ థౌజండ్ ఎయిటీన్లో తెలంగాణలో ఏమైనా వచ్చినాయి ఆప్కు సీట్లు, టూ థౌజండ్ ట్వంటీలో మళ్ళీ గెలిచింది, టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఆప్ ఏమన్నా తెలంగాణలో ఎంటర్ కాగలిందా? అసలు కనీసం పోటీ చేస్తే ఎక్కడన్నా పదివేల పట్టు పదివేల ఓట్లు వచ్చాయా? రాలే కదా. అందువల్ల రాజకీయాల్లో ఒక రాష్ట్ర ప్రభావం ఇదే. ఆ ఢిల్లీలో గెలిచిన ఆ హర్యానాలో ఏమైంది? మొన్న ఎన్నికల్లో కూడా వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ వచ్చింది. ఇప్పటికీ కూడా ఢిల్లీలో ఇరవై రెండు ఎమ్మెల్యేలు, కానీ BJP కన్నా కేవలం ఐదు శాతం ఓటింగే తక్కువ. మరి ఢిల్లీలో ఇంత బలంగా ఇప్పటికీ ఉన్న ఆప్ హర్యానాలో వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ కదా, పంజాబ్ బార్డరే కదా, పంజాబ్లో గెలిచిన ఆప్ హర్యానాలో one point five seven percent ఎందుకు వచ్చింది? పంజాబ్కు పక్కనే ఉన్నది కదా హర్యానా, పంజాబ్ హర్యానా కలిసే ఉంటుంది. ఇప్పటికీ కూడా హైకోర్టు కూడా పంజాబ్ హర్యానా హైకోర్టు, రాజధాని కూడా ఒకటే చండీగఢ్. మరి హర్యానాలో వన్ పాయింట్ సెవెన్ పర్సెంట్ ఎందుకు ఓటింగ్ వచ్చింది? పంజాబ్లో అధికారం ఉన్న పార్టీ కదా.
చదువుతోనే సమాజంలో మార్పు సాధ్యమని నమ్మిన వ్యక్తి, మారుమూల గ్రామంలో పుట్టి వేలాది మందిని మేధావులుగా తీర్చిదిద్దిన విద్యావేత్త. మనలో ఒక్కడు మల్క కొమురయ్యకు టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో మొదటి ప్రాధాన్యతగా ఓటేద్దాం, గెలిపిద్దాం.
అందువల్ల రాజకీయాలు ఒక రాష్ట్రానికి మరో రాష్ట్రానికి సంబంధం ఉండదు. అయితే ఒకటి మాత్రం నిజం, కొంత మారల్ బూస్టింగ్ వస్తుంది, అనుమానం లేకుండా వస్తుంది. ఎందుకంటే BJP కి ఒక ఎంకరేజ్మెంట్. ఇప్పుడు హర్యానా గెలిచారు, మహారాష్ట్ర గెలిచారు, ఢిల్లీ గెలిచారు, రేపు బీహార్ ఉంది. సో సహజంగానే తెలంగాణలో కొంత BJP క్యాడర్కు స్ఫూర్తినిస్తుంది. ఎందుకంటే ఇరవై ఆరు ఇరవై ఏడేళ్ల తర్వాత ఢిల్లీలో అధికారాలకు రాగలిగామంటే మేము ఎక్కడైనా అధికారంలోకి రాగలుగుతాం అనే నమ్మకం BJP శ్రేణుల్లో కలుస్తుంది. అది తెలంగాణలో BJP కి ఊపు తెప్పిస్తుంది. ఇందులో వరకు ఇంతవరకు నిజం. ఆ మాటకొస్తే ఢిల్లీలో ఓడిపోయింది ఎవరు? ఆప్. ఆప్ తెలంగాణ రాజకీయాల్లో లేనే లేదు కదా. తెలంగాణ తెలంగాణలో అధికారంలో Congress పార్టీ ఢిల్లీ రాజకీయాల్లో దాదాపు ఎప్పుడూ నిష్క్రమించింది. ఇప్పుడు కాదు, పదిహేనేళ్ళ పదిహేళ్ళ కిందనే అదృశ్యమైంది కదా. అందువల్ల ఢిల్లీలో ఉన్న కంటెండర్స్ వేరు, తెలంగాణలో ఉన్న కంటెండర్స్ వేరు. అందువల్ల BJP కి స్ఫూర్తినిస్తుంది అనే దాంట్లో అనుమానం లేదు. కానీ Congress పార్టీకి ఢిల్లీ నుంచి ఏమైనా నెగిటివ్ ఫీల్ ట్రెండ్ రావాలంటే ఢిల్లీలో అంతకుముందు ఏమైనా ఉండి ఇప్పుడు పోతే నెగిటివ్. ఆ మాటకైతే ఢిల్లీలో ఓటింగ్ పెంచుకోగలిగింది, ఆయన మార్జినల్గానా ఫోర్ పర్సెంట్ నుంచి సిక్స్ పర్సెంట్ పెరిగింది. అందువల్ల Congress పార్టీకి కొత్తగా ఢిల్లీ డిమారలైజ్ చేసేది లేదు. BJP కి ఖచ్చితంగా ఎంతో కొంత ఊపినిస్తుంది. ఆ BRS కు కూడా ఢిల్లీ ఎన్నికలే స్ఫూర్తినివ్వవు. ఎందుకంటే అక్కడ ప్రధాన ప్రాంతీయ పార్టీ అయిన ఒక రకమైన ప్రాంతీయ పార్టీ, పేరుకు జాతీయ పార్టీగా కనిపించిన ఆపు ఢిల్లీ ప్రాంతీయ పార్టీ లాంటిది పంజాబ్లో గెలిచిన. అందువల్ల non B J P non Congress political స్పెక్ట్రంలో కీలకంగా ఉన్న ఒక పార్టీ ఓడిపోయింది. అందువల్ల BRS కదా ఏమైనా అడ్వాంటేజా? ఎందుకంటే బి BRS మిత్రులు మిత్రపక్షాలు. ఎందుకంటే మీకు ఖమ్మంలో KCR సభకు కేజ్రీవాల్ అండ్ భగవత్ మాన్ వచ్చారు కదా. సో మరి అలాంటి తమ మిత్రులు ఓడిపోయాడు కదా. అందువల్ల Congress BJP ని ఓడించి మేము గెలుస్తాము అన్నది ఇక్కడ BRS స్లోగన్ కదా. Congress BJP పైన ఫైట్ చేసిన ఆప్ అక్కడ ఓడిపోయింది కదా. అందువల్ల ఇది BRS కి ఏమైనా ఇన్స్పిరేషన్ ఇస్తుందా? అందువల్ల Congress కు కొత్తగా డిమారలైజ్ చేసేది లేదు. BJP కి డెఫినెట్గా ఎంతో కొంత ఉత్సాహాన్ని ఇస్తుంది. BRS కి అయితే అసలు ఇంకా డిమారలైజింగ్ కదా. ఎందుకంటే Congress BJP ని ఓడించి ఆప్ గెలిచి ఉంటే డెఫినెట్గా BRS కు బూస్ట్గా ఉండేది. చూడండి, Congress BJP పెద్ద గొప్ప కాదు, రెండు జాతీయ పార్టీలను కూడా ఓడించగలుగుతారు. ఢిల్లీలో ఆప్ ఓడించింది, తెలంగాణ మళ్ళీ మేము ఓడిస్తామని చెప్పుకోవడానికి ఉపయోగపడేది. అందువల్ల ఒక రాష్ట్ర రాజకీయాలు మరో రాష్ట్రానికి సంబంధమే ఉండవు. ఏ రాష్ట్రాన్ని ఆ రాష్ట్రం మన దేశంలో.